ఏందో అర్థం కాల ఒకరు చెప్పండి.
ఇంటి గురించి మాట్లాడితే నన్ను హింసిస్తుంది సార్. నన్ను అట్ట ఇట్లా హింసిస్తుంది. ఏడుగురు గుడ్డలు వాట అయ్యిందని
ఏం వేస్తున్నారు?
అయ్యింది
అలా ఎవరి పేరు మీద ఉంది?
అది మా అత్త చచ్చిపోయింది సార్. మా అత్త చచ్చిపోయింది. మా అత్త చచ్చిపోయిన కేసులు పెట్టి నన్ను కోర్టుకి కేసులు పెడుతున్నారు సార్.
దుంప भाईगा जी तीन डिवीजन बुला जाओ जी, घरा घरा बुला जाओ।
వాళ్ళ కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ మంత్లో ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ మంత్ పెన్షన్ ఓపెన్ అవుతుంది. అంతకుముందు కరెంట్ ఎక్కువ ఉందని
సార్. ఇంకో విషయం ఏంటంటే సార్, కాలువలు కూడా ఈ నీళ్లు మొత్తం లోపలికి వచ్చేస్తాయి సార్. ఇక్కడ
అది మనం కాలువలు తీసేవాళ్ళు
సరిగ్గా కూడా తీయట్లేదు సార్ కాలువలు అవి.
మార్నింగ్ వచ్చాను సార్. ఇక్కడ కాలువలు కొన్ని ఇక్కడ వరకు
పూడుకుపోయినాయి సార్. మీకు అప్పుడు కంప్లైంట్ ఇచ్చింది నేనే సార్.
చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాం సార్ మేము. వస్తారు, కంప్లైంట్ ఇచ్చినప్పుడు వచ్చేసి
అదే
4
పోయినసారి ఆ కరెంటు బిల్ అని బాగుందని జనరల్గా కారణాల చేత చాలా మంది తీశారు.
సభ్యత్వాలు చాలా చేయించారు.
పరిస్థితి ఏముంది, 6,000 వస్తాయి అబ్బాయి పింఛన. అవి ఎక్కువ రావట్లేదు, 15,000 వస్తాయి అంట కదా అబ్బాయి.
15,000 ఎందుకు వస్తుంది?
వస్తాయి అంట. నడవలే, అసలు నడవలేని వాళ్ళకి వస్తాయి అంట.
డెత్ సర్టిఫికేట్ ఉండాలి.
సార్.
ఇక్కడ నుంచి ఒక 10 ఇళ్ళకే రావాలి.
అవును సార్, వాళ్ళది 2 ఇంచెస్ లైన్ ఉంది సార్. ఆ డయామీటర్ పెంచుదామంటే పబ్లిక్ కొద్దిగా.
సో
ఎస్టిమేట్ పెట్టారు, నేను వచ్చాను సార్ ఇక్కడికి.
ఓకేనా?
ఇదొకటి, ఇంకొక ఏరియా కూడా, అక్కడ కూడా వాటర్
అది సరిపోయింది.
దీంతో ఇక్కడ అంతకుముందు 2 అంగుళాలు అంటే ఇక్కడ 4 అంగుళాలు వేసాం. దీనికి కూడా వేస్తామంటే మేము ఆ రోజు మాకు వద్దు, మాకు బాగానే వస్తున్నాయని అన్నారు. మొన్న ఏం చేసాం, మొన్న ఇక్కడ మురికి వస్తుంటే లైన్ డివైడ్ చేసాం. వాళ్ళకి అప్పటి నుంచి నీళ్ళు తక్కువ వస్తున్నాయని అన్నారు. అది ఆ చివర మనం లేత ఇయ్యాలి అసలు తిరిగి కాదు, ఆ ఏరియా మొత్తం నీళ్ళు వస్తున్నాయి.
అది కట్ చేసిన తర్వాత
టోపీ పెట్టమంటావా లేకపోతే వద్దులే.
చెప్తుంటే అర్థం చేసుకోలేదు.
పెన్షన్ వస్తుంది.
సార్, మాకు టిడ్కో ఇల్లు ఇచ్చి ఇవ్వలేదు సార్. మీరు ప్రభుత్వం ఉన్నప్పుడే సార్.
ఉగాదిలో ఇస్తారు ఈ 5 ఏళ్ళు చేయలేదమ్మా, మన ఎస్టిమేషన్ చేసుకుని పోయారు. మొదలు పెడతారు, ఉగాది లోపల ఇస్తారు. మీరు కంటిన్యూ అలానే ఉన్నాయిగా, మీరు వెనక్కి తీసుకోలేదుగా.
అంతే ఉంది సార్. మాకైతే స్థలాలు కానీ అన్నారు అప్పుడు
వాసి
అసలు అంత చెత్త అనేది కనపడకూడదని చెప్పాను. పద్మ, ఎవరు ఇక్కడ డిఏ కాదు, ఎప్పటికప్పుడు ఎన్నాళ్ళు అయి ఉంటుంది పోవాలంటే ఎట్లా ఇట్లా ఎప్పుడు చేశారు? 2 నెలలు అయితే అప్పుడు ఎందుకు?
వస్తారు వస్తారు.
కాలువ బ్లాక్ అయిపోయింది సార్, నీళ్లు పోవటం లేదు అసలు. ఇస్లాం బయట నుంచే వస్తా ఉంటాయి, మధ్యాహ్నం బస్ స్టాండ్ నుంచి నీళ్ళు, ప్రతి నీళ్ళు ఇక్కడే.
లేదు పద్మ,
ఈ మూడు లేవు సార్, మూడు వెలగట్లేదు. ఇప్పుడు చెప్తున్నారు ఈ మూడు వెలగట్లేదు. ఏదో టెండర్ వచ్చిన తర్వాత వేస్తామో ఏదో అన్నారంట అడిగితే.
ఉన్న లైట్ తీసేసి పెద్ద స్తంభం వేస్తాము, టెండర్ వచ్చిన తర్వాత లైట్ వేస్తామని ఉన్న లైట్ కూడా తీసేసారు సార్.
ఇదేమో మొన్న కాలువ క్లీనింగ్ వచ్చినప్పుడు జేసీబీ వచ్చి కాలువ పగిలిందంట సార్, మొత్తం వాటర్ నిలిచి.
కాదు, ఈ కాలువలన్నీ తీసి
10 రోజులకు ఒకసారి వస్తారు సార్. తీసిన తర్వాత కుప్పలు ఎత్తేది వారం రోజులు పడుతుంది.
మేము తీసుకున్న ఆ కుప్ప కూడా ఎత్తట్లేదు సార్, కాలువ పోవట్లేదని తీసుకుంటున్నా.
లైటింగ్ మూడు లైట్లు.
ఫండ్స్ వస్తే వాళ్ళు
మళ్ళీ బ్యాక్ వాళ్ళు నాగమని కొంచెం
అది
మళ్ళీ బ్యాక్ వాళ్ళు నాగమని
మిగతా వాళ్ళు ఆగండి, స్థానికులతో రండి.
అది స్తంభం కదా, ప్రొక్లైన్ పోయి
ఇది చూడండి సార్ ఒకసారి ఎలక్షన్
ఏంటంట
మామూలుగా అయితే ఇటు పెట్టాం మనం, ఇదంతా తిరిగాం కాబట్టి
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎటు వెళ్తారు మీరు?
అదే ఒక రోడ్డు.
ఏ రోడ్డు, ఒక రోడ్డు పెట్టారు, మూడు ఎక్కువ తిప్పారు.
She is my student. She is my student.
ఏంటంట అమ్మాయిది అక్కడే పోయిందా? అక్కడే మనకి ఫోన్. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం మీద రెండో రోజు ఈరోజు 3వ డివిజను 4వ డివిజను తిరిగాం. ఈరోజు ప్రజల్లో ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ, ప్రభుత్వంలో నుంచి ఉండే ఈ సంవత్సరంలో మార్పు కానీ అన్నీ కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఇబ్బందల్లా ఒకటే, కొంచెం డ్రైన్లు ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి కూడా చెప్పారు. డ్రైన్లు కానీ శానిటేషన్లో అక్కడక్కడ ప్రాబ్లం ఉంటే దాన్ని కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఖచ్చితంగా కూడా మార్పు అనేది డ్రైన్లు ఇవన్నీ కూడా మంచినీళ్ళు కూడా ఇచ్చే విధంగా దాన్ని కూడా తీసుకోవడం కూడా జరుగుతూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తాము. ఇంకా కొంతమంది అయితే పట్టాలు ఇంకా బాడిగింట్లో ఉంటున్నాం, మాకు ఏదైనా పట్టాలు ఇవ్వమని చెప్పేసి కూడా వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. అది కూడా దాన్ని కూడా అన్నీ నోట్ చేసుకోమన్నా మా బూత్ ప్రెసిడెంట్లు, మా డివిజన్ ప్రెసిడెంట్లు వీళ్ళంతా ఉన్నారు. మళ్ళా కూడా ఇది అయిపోయి అయిన తర్వాత కూడా డోర్ టు డోరు పోయేసి డోర్లో ఉండే సమస్యలు కూడా మనం కూడా రాసుకోమంటున్నాం. ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఏదైతే ఒక సంవత్సరం లోపల మనం చేసే సంక్షేమ పథకాలన్నీ కూడా, అదేవిధంగా అభివృద్ధి పనులు కూడా, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇళ్లల్లో సమస్యలు కూడా పోవాలి. చాలా పేదరికంగా చాలా ఇబ్బందుల్లో ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి డైలీ కూడా గడవటానికి కూడా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి వచ్చాయి తెలిసి తెలియని కూడా కొన్ని ఉంటాయి. దాన్ని కూడా మనం డోర్ టు డోర్ వెళ్తాం. వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఏం చేస్తే 10 రూపాయలు వస్తుంది అనేది కూడా ఈరోజు ఇవన్నీ కూడా చేయటం కూడా జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు జరుగుతున్న ఈ పరిణామాల్లో 1 ఇయర్ మీద పూర్తిగా ప్రజల్లో ఒక మంచి వాతావరణం ఉందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం.
రేషన్ కార్డులోనే తల్లికి దీవెన.
అదే రేషన్ కార్డులు కూడా కొంతమందికి ఏంటంటే బైఫర్కేషన్ దగ్గర ఇబ్బందులు, తండ్రి కొడుకుల దగ్గర ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా తల్లికి వందనం దాంట్లో కొంతమందికి పిల్లలకి డబ్బులు పడలేదని చెప్పి రేషన్ కార్డు ప్రాబ్లం వల్ల కొన్ని ఉన్నాయి. అలాంటివన్నీ కూడా రెక్టిఫై చేయమన్నా. నాకు తగిలింది కూడా ఒక 3-4 తగిలినాయి. ఆ 3-4 కూడా ఇప్పుడు తిరిగిన 2 బూతుల్లో కూడా 2 డివిజన్లో కూడా ఇవన్నీ జరిగింది. దాన్ని కూడా రెక్టిఫై చేస్తాం.
జీవనోపాధి
ఖచ్చితంగా ప్రజల్లోకి ఇబ్బంది లేకుండా తీసుకొచ్చే మార్గాలు మాత్రం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
బండ్లు ఏదో అడిగారు కదా.
తోపుడు బళ్ళు అడుగుతున్నారు, అవన్నీ మా ట్రస్ట్ ద్వారా వాళ్ళకు కూడా బళ్ళు కూడా ఇస్తామని చెప్పాం. ఒక 5-6 బళ్ళు అడిగారు, 5-6 బళ్ళు కూడా తోపుడు బళ్ళు ఇస్తాం. వాళ్ళంతా పేదవాళ్ళు, దోశ ఇడ్లీలు వేసేవాళ్ళు. మేము ఆల్రెడీ ఓ 200-300 బళ్ళు ఇచ్చున్నాం. ఇంకా ఈసారి తెచ్చే బళ్ళల్లో వాళ్ళకు కూడా ఇస్తాం. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు 3, 4 డివిజన్లు సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంలో ఈ సంవత్సరం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కానీ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రభుత్వ ప్రజలకి ఏ విధంగా అందుతున్నాయి, దాంట్లో లోటుపాట్లను సరిచేయటం కోసమే ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రతి ఇంటికి తిరిగి వారికి ప్రభుత్వం ద్వారా అందుతున్న సంక్షేమ పథకాలను తెలియజేయటం, అదేవిధంగా వారికున్న సమస్యలను కూడా తెలుసుకొని అవి పరిష్కరించే దిశ కార్యక్రమం తొలి అడుగులో భాగంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం మొదలైంది. నిన్నటి నుంచి ఈ కార్యక్రమం మొదలైంది. ఈరోజు 3, 4 డివిజన్లో ఈరోజు 3, 4 డివిజన్లో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, డివిజన్ అధ్యక్షులు, ముఖ్య నాయకులు మొత్తం పాల్గొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ప్రజల నుంచి బ్రహ్మాండమైన స్పందన లభిస్తుంది, ముఖ్యంగా ఏదైతే పెన్షన్లు 3000 నుంచి 4000 రూపాయలకు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన వెంటనే పెంచడం, అదేవిధంగా ప్రతి ఇంటిలోని ప్రతి బిడ్డకి తల్లికి వందనం డబ్బులు అందజేయటం వంటి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రజలు మాకు అందుతున్నాయని వాళ్ళు ఆనందంతో హర్షంతో ఎమ్మెల్యే గారికి తెలియజేయటం జరిగింది. అదేవిధంగా ఏదైతే డివిజన్లో ఈ గత ప్రభుత్వంలో ఏ విధంగా ఈ 3, 4 డివిజన్లో ముస్లిమ్స్ ఉన్న ఎక్కువ ఏరియాలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం గత 5 ఏళ్లలో 2019 నుంచి 2024 వరకు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఎటువంటి అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టలేదు. వాటిని అనేక అనేక సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి చేసింది. ముఖ్యంగా రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, లైటింగ్ కానీ అనేక సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి చేసిన జరిగింది. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి అధికారులు తెలియజేసి సత్వరమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్న చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదే డివిజన్ అధ్యక్షులు కానీ, ముఖ్య నాయకులు కానీ, హృదయపూర్వక కార్యకర్తలు కానీ, నాయకులు కానీ హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా తొలి అడుగు పేరుతోటి 4.1 ప్రజల్లోకి వెళ్ళటం జరుగుతూ ఉంది. ఈరోజు మా శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి నేతృత్వంలో 3, 4 డివిజన్లో పర్యటించడం జరిగింది. ప్రజలందరూ కూడా నియంత నిరంకుశ పాలన అంతమొంది ప్రజాపాలన వచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పెన్షన్ల పెంపు కానీ, గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం కానీ, అట్లాగే తల్లికి వందనం పేరుతోటి ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికి కూడా ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా నిరుద్యోగులకి ఈ డిఎస్సి ప్రకటన వేయటం కానీ, ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలను తీసుకొచ్చి లక్షలాది మంది యువతకి ఉద్యోగాలు కల్పించే క్రమం, అట్లాగే అన్ని వర్గాల ప్రజలకి, రైతులకు కానీ, మహిళలకి రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు సౌకర్యం కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు, వాటితో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఒంగోలు నగరంలోని ఈరోజు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ఈ బ్యూటిఫికేషన్, వీటన్నిటి పట్ల కూడా ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఇంకా జాగ్రత్తగా శానిటేషన్ మీద కావచ్చు, వీటి డ్రైనేజ్ వ్యవస్థ మీద కూడా శ్రద్ధ పెట్టి ఇంకా ప్రజల మన్నలు పొందే విధంగా కూడా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ 4వ డివిజన్లో పరిశీలకురాలుగా నియమించిన మా అన్న దామచర్ల జనార్దన్ రావు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి గడప గడపకు ఇంటింటికి వెళ్ళి తలుపు తట్టి మీకు 1 ఇయర్ అయింది, తొలి అడుగుగా మీ ఇళ్లలో ఎలా ఉందని చెప్పేసి అన్న దామచర్ల జనార్దన్ రావు గారు అడుగుతుంటే వాళ్ళు తీసుకొచ్చి గత గవర్నమెంట్లో ఇచ్చిన కాగితాలు, ఈ పట్టా కాగితాలు ఏం చేసుకోవాలో నాలుగు గీక్కోటానికి కూడా పనికి రావట్లేదు. అయ్యా నువ్వు మాకు అన్నీ మంచిగానే చేసావు, ప్రతి ఇంట్లో పెన్షన్ వస్తుంది, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి డబ్బులు పడుతున్నాయి, గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తున్నాయి. వినటానికే వినసొంపుగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి కుటుంబాన్ని కూడా టచ్ చేసిన మా అన్న దామచర్ల జనార్దన్ రావు గారు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మీరు ఇంకా మంచి పనులు చేయాలని చెప్పేసి అని లేని సమస్యలు ఉన్న సమస్యలతో సహా కలిపి ప్రతి ఒక్కళ్ళు డ్రైనేజ్ సిస్టమ్ కొంచెం బాగలేదని చెప్తున్నారు. ఒక్క సంవత్సరానికే ఇన్ని చేసావయ్యా, ఇంకా నువ్వు 30 సంవత్సరాలు అధికారంలో ఉంటే మాకు ఇంకా చాలా మంచి జరిగిద్దని ప్రతి ఒక్కళ్ళు పెద్దవాళ్ళైతే దీవెనలు ఇస్తున్నారు, చిన్నపిల్లలైతే ఆయన్ని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. మొత్తం అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పేసి సవినయంగా తెలియజేసుకుంటున్నాము.